అంగన్వాడీ కార్యకర్తలు బాధ్యతగా పనిచేయాలని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలిలో తన కార్యాలయం వద్ద కావలి ఐసిడిఎస్ పరిధిలో కొత్తగా ఎంపికైన ముప్పై మంది అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ కు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం ఎంతో ఖర్చు పెట్టి పౌష్టికాహారం అందిస్తుందని, పిల్లలకు, బాలింతలకు, గర్భిణీలకు విధిగా పౌష్టికాహారం అందించాలని వారికి తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, ఏఎంసీ చైర్మన్ అలేఖ్య, నాయకులు మధుబాబు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
Mopur two P Mounika, P Shilpa, M Sravani, Soumya,
Manohar
S K Sushma.
మీ గ్రామంలో అంగన్వాడీ కేంద్రాల్లో మీరు రేపటి నుంచి పనిచేసేటువంటి తరుణంలో ముగ్గురికి మీరు ముఖ్యంగా జవాబుదారితనంగా ఉండాలి. మీరు కూడా అందరూ కూడా తల్లులే. మీరు నవమాసాలు మోసి బిడ్డని జన్మనిచ్చారు. రేపటి నుంచి నవమాసాలు మోసి జన్మనిచ్చేటువంటి ప్రతి తల్లికి మీరు అండగా ఉండాలి. జన్మి జన్మనిచ్చినటువంటి ప్రతి బాలింతకి మీరు అండగా ఉండాలి. పుట్టిన ప్రతి బిడ్డకి డెబ్బై రెండు నెలలు పూర్తయ్యేంత వరకు మీ సంరక్షణలో వారిని విద్యాబుద్ధులు నేర్పాలి. ఇది మీ కర్తవ్యం. మొదట కన్సీవ్ అయిన దగ్గర నుంచి కూడా నవమాసాలు నిండేంత వరకు కూడా వాళ్ళకి పౌష్టికాహారాన్ని అందించేందుకు ఈరోజు భారతదేశంలో కొన్ని కోట్ల మందికి అంగవైకల్యాలు పుడుతున్నారు. మంచి ఆహారం తినని కారణాల వల్ల పిల్లలు అంగవైకల్యాలు అవుతున్నారు. రక్తహీనత వల్ల తల్లులు ఆరోగ్యం చెడిపోతుంది. చిన్న వయసులోనే ముసలోళ్ళుగా మారిపోతున్నారు. పుట్టిన బిడ్డ ఆరోగ్యవంతులుగా ఉండటం లేదు, తల్లి ఆరోగ్యం చెడిపోతుంది. కాబట్టి గర్భవతిగా ఉన్నప్పుడు ఒక మంచి ఆహారాన్ని అందిస్తే, అన్ని విటమిన్స్కి సంబంధించినటువంటి ఆహారాన్ని అందిస్తే, ప్రోటీన్కి సంబంధించినటువంటి ఆహారాన్ని అందిస్తే తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు. తద్వారా తల్లి సుఖమైనటువంటి ప్రసవన జరుగుతుంది. ఆ ప్రసవన ద్వారా బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు, తల్లి ఆరోగ్యంగా ఉండటం కొరకే ఈ అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేసి మీ ద్వారా మీ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే గర్భవతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించటం, ఎప్పటికప్పుడు మీ ఐసిడిఎస్ సిడిపిఓ గారికి మీ సూపర్వైజర్లకు తెలియజేయటం, వాళ్ళకి మంచి ఆహారాన్ని ఈరోజు ప్రభుత్వం ఖర్చు పెట్టి ఈరోజు అన్ని రకాల ఆహారాలను అందిస్తుంది. ఈ అందించే క్రమంలో మీరు అలసత్వం వహించకుండా బాధ్యతగా తీసుకుని ఆ తల్లులందరికీ కూడా, అదంటే మన అందరిలో ఒక లోపం ఉంటుంది, కనిపించే వస్తువు మందే కదని ఏముందిలే ఈ రోజు ఈ ఒక్క వస్తువును మనం దాచిపెట్టుకుందామను మనమే తిందాం అనేది కాదు. ఒక పవిత్రమైనటువంటి వృత్తిని మనం చేపట్టాం. ఇప్పుడు ఆ తల్లికి మనం తల్లి పాత్రలో ఉంటున్నాం కాబట్టి గర్భవతి అమ్మాయికి తల్లిగా మనం ఎంత జాగ్రత్తగా ఆ తల్లికి అన్నం పెడితే, ఆహారాన్ని అందిస్తే ఆ బిడ్డ తల్లి ఇద్దరు ఆరోగ్యంగా ఉంటారనే భావంతో మీరు పనిచేయాలి.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.
Hi Nellore, please subscribe to N three T V.